దెబ్బ మామూలుగా ఉండదు. మిగిలి మందు తాగేస్తే బెటరు, లేకపోతే ఊపిరి. ఏం చేస్తుంది ఇది? కప్లింగ్ అయిపోయిన తర్వాత హ్యాపీగా పడుకుని నిద్రపోతుంది అన్నమాట. ఒసేయ్ అమ్మని, నా గుండెల్లో లావా రగిలిపోతుందా? అమ్మా చూడు.
మళ్ళీ తాగొచ్చావా?
ఒసేయ్ పవిత్ర.
నరేష్, ఏంటి న్యూసెన్స్?
నేను మగాణ్ణి, తాగుతాను.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అవును, పిచ్చెక్కింది. నిన్ను ప్రాణంగా ప్రేమించినందుకు పిచ్చెక్కిందే.
ఇప్పుడు నేనేం చేశాను నరేష్?
నిన్ను ప్రేమించిన నా తప్పు నిర్ణయానికి నిన్ను కాదే, నన్ను నేను కొట్టుకోవాలి.
వద్దు నరేష్, వద్దు నరేష్, ప్లీజ్ వద్దు నరేష్, వద్దు నరేష్, ప్లీజ్ నరేష్, కొట్టుకోవద్దు నరేష్, వద్దు నరేష్, ప్లీజ్ నరేష్, వద్దు నరేష్, నా మాట విను నరేష్, కొట్టుకోవద్దు నరేష్.
సారీ సారీ పవిత్ర, నిన్ను నేను ప్రాణంగా ప్రేమించాను. నిన్ను ఇంకొకడెవడన్నా పంచుకుంటుంటే తట్టుకోలేనే, తట్టుకోలేను. అంత గుండె ధైర్యం నాకు లేదు. వేసుకున్న వాడికి వేసుకున్నంత రాసి పెడతాడే దేవుడు. అబ్బా అయ్యో అబ్బా, ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోయింది. చెదగొట్టి వదిలిపెట్టారు కదరా. అబ్బా, నన్ను ఎంతోమంది తన్ని వదిలిపెట్టారు, కానీ ఈ రేంజ్లో తన్నిన వాళ్ళు వాళ్ళొక్కరే. అబ్బా, మామూలు గ్యాంగ్ కాదు.
ఏమైంది నరేష్?
ఆ అబ్బాస్ గారి దగ్గర అప్పు చేశాను కదా, అప్పు తీర్చలేదని మనుషులను తీసుకొచ్చి కొట్టించాడే. అబ్బో అబ్బా అబ్బో, ఎముకలు ఇరిగాయి.
ఎందుకు కొట్టాడు? కూర్చో,
కొంచెం మంచినీళ్ళు.
మంచినీళ్ళు తాగు. నేను చెప్పాను కదా అప్పులు చేయొద్దని, వింటలేదు నువ్వు.
ఆగాగు ఆగు, మంచినీళ్ళు. అబ్బా, అందుకో ఇది.
ఉండు, నేను కానిస్టేబుల్ కనకరాజుకు ఫోన్ చేస్తాను.
వద్దు వద్దు, పోలీసు వాళ్ళతో బెదిరిస్తే వాడింకా రెచ్చిపోతాడు. సాయంత్రంలోగా వాడి డబ్బు ఏదో వాడికి ఇచ్చేద్దాం, వాడి 10 బలు వాడి మొహాన్ని కొట్టేద్దాం. ఇంకా వాడు నా జోలికి రాడు.
సాయంత్రం లోపు 10,000 ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
వస్తాయి, నువ్వు కోఆపరేట్ చేస్తే సాయంత్రంలోగా 10,000 వస్తాయి. Jubilee Hills flat number 203, Dharmarao గారని రిటైర్డ్ ఆఫీసర్.
cooperate చేయాలా?
అన్నీ మాట్లాడొచ్చాను. జస్ట్ నువ్వు తయారయ్యి వెళ్తే సరిపోతుంది. ముసలోడే కానీ మహానుభావుడు.
చూడు నరేష్, నన్ను అలాంటి పనులు చేయొద్దని నువ్వు రోజు బాధపడుతున్నావు. మొన్నే కదా బెల్ట్తో కొట్టుకున్నావు. అలాంటి పనులు నేను చేయను నరేష్.
ఈ ప్రపంచంలో డబ్బుకున్న విలువ దేనికి లేదే. దాని తర్వాతే ప్రేమైనా దోమైనా. అర్జెంటుగా పద. ఇదే ప్లాట్, దిగు. జాగ్రత్త, పైకెళ్ళు. ముందుగానే డబ్బులు వసూలు చేసుకో, లేకపోతే రిస్క్. ఓకేనా? Bye bye. వెళ్ళు వెళ్ళు, జాగ్రత్త. పవిత్ర వెళ్ళింది, డబ్బులు తెస్తుంది. ఆ బాసాగాడి అప్పు తీరిపోతుంది. ఆ బాసాగాడి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేసింది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ. అలసిపోయి వచ్చి ఉంటావు, మంచినీళ్ళు తాగు. ఇదేంటి సీరియస్ లుక్ ఇస్తుంది? ముసలోడితో మ్యాటర్ ఏమైనా తేడా వచ్చిందా ఏంటి?
చూడు నరేష్, నీ పద్ధతి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. నీకు నచ్చితే నువ్వే తీసుకెళ్ళి వదిలేస్తున్నావు, నీకు నచ్చకపోతే నువ్వే బాధపడుతున్నావు, నిన్ను నువ్వే కొట్టుకుంటున్నావు. ఇదిగో
ఆ కేశ మహాతల్లి, నీకు నా ముద్దులు. ఇప్పుడు చెప్తా నా కొడుకు పని. కేఎల్ భాష. అరే బాసా, అమౌంట్ రెడీగా ఉంది. నేను నీకు డబ్బులు ఇచ్చాక నువ్వు నాకు సారీ చెప్పాలి, గుర్తుంచుకో. ఏంటి ఇది ఇంకా అదే మూడ్లో ఉంది? రాజు లేనప్పుడు.
వీడు మారడు.
ఇంతగా ముసలోడు ఏం చేశాడు?
ఇలాంటివన్నీ ఎందుకు అడుగుతావు నరేష్? విని తట్టుకునే ధైర్యం ఉందా నీకు?
ఆల్రెడీ పెగ్గేశాను, తట్టుకోగలను, చెప్పు.
సరే, అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. డోర్ తీసుకొని లోపలికి వెళ్ళాను.